హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే చికెన్ పకోడీ చేస్తున్నానండి, బోన్లెస్ చికెన్తో. ఇదైతే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చేస్తున్నానో అలాగా నా పద్ధతిలో చేసుకుని చూడండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగా బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి, ఒక అర కేజీ. ఈ బోన్లెస్ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇలా ఒక గిన్నెలో తీసుకొని దీన్ని నాలుగు గంటలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు కార్న్ఫ్లోరు, సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, శనగపిండి, కారం, పెరుగు, లెమన్. నేను ఇందులో మసాలా వేయట్లేదండి, కారం కూడా చాలా తక్కువ వేసి మ్యాగ్నేట్ చేసి పెడుతున్నాను. అలాగే నేను సాయంత్రం వరకు మ్యాగ్నేట్ చేసుకొని వేసుకునే ముందు ఎగ్ కూడా వేస్తాను. ఎగ్ కూడా వేసుకుంటే అది క్రిస్పీగా బాగుంటుంది, ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి సాల్ట్ వేసాను. వేసాక కార్న్ఫ్లోరు రెండు స్పూన్లు వేసాను. శనగపిండి కూడా రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇందులో కారం కూడా ఒక్క స్పూను, అంటే అర స్పూన్ ఇది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఇది కొంచెం చికెన్కి తగ్గట్టు వేసుకోవాలి. పెరుగు పెరుగు కూడా మ్యాగ్నెట్ కావాల్సినట్టు వేసుకోవాలి, సరిపడినంత. ఇలా లెమన్ కూడా పిండేసాను. ఇవన్నీ కలిపి బాగా కలిపేసుకోవాలండి. ఇదిగోండి ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక నాలుగు గంటల తర్వాత, అంటే పొద్దున్న పది గంటలకి కలుపుకొని పెట్టుకొని సాయంత్రం నాలుగు ఆ టయానికి తీసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది స్నాక్స్ లాగా. ఇది పకోడీ కదండి, పకోడీలాగా స్నాక్స్లో తినేయచ్చు. ఇలాగ నేను చిన్న పాన్ పెట్టాను, ఎందుకంటే ఇందులో ఆయిల్ మళ్ళీ మనం ఇందులోనే వాడము, అందుకని ఇలా చిన్న పాను తక్కువ ఆయిల్ పట్టి ఆయిల్ తీసుకొని వేస్ట్ అవ్వకుండా ఇలాగా ఒకసారి కలిపేసుకుని ఇందులోనే నేను ఎగ్ కూడా వేసానండి. ఇలా ఒకసారి చిన్న ముక్క వేసుకున్నాను, కానీ నూనె ఇంకా మరగలేదు. ఇందులో ఇప్పుడు ఎగ్ కూడా వేస్తాను. అదిగోండి ఎగ్ వేసాను. ఎగ్ చితక్కొట్టి వేసేసి బాగా కలిపేసి ఇలా ఇదిగోండి నూనె మరిగింది, ఇలా వేసేసుకుంటామే. వేసుకుని ఇది బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపుకొని తీసేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడివేడిగా క్రిస్పీగా చికెన్ పకోడీ రెడీ అయిపోతుంది. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు పొడవుగా కోసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని వీటితో పాటు ఈ ఆయిల్లోనే వేపేసుకొని తీసుకుంటే ఆ పచ్చిమిర్చి కొంచెం లైట్ లైట్గా ఆ కారం కూడా పట్టి చాలా బాగుంటుందండి. అవి కూడా తినడానికి మామూలుగా అయితే అందులోనే మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడే కలిపేసుకోవచ్చు. అలాగైతే మళ్ళీ కారం ఎక్కువైపోతుంది దానికి పట్టేసి. ఇది చిన్నపిల్లలు కూడా తినేలా చేస్తున్నాం కదండి, అందుకని ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో టేస్ట్ కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి వేడివేడిగా ఉల్లిపాయలు కూడా ముక్కలు కోసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీకు ఎలా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.